హాయ్, హలో, నమస్తే. Welcome to BVR TV. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. మనం అనేక బౌద్ధ కథల్లో ప్రస్తావనకు వచ్చే శ్రావస్తి ఉత్తరప్రదేశ్ రాష్ట్రం రాప్తి నదీ తీరంలో ఉంది. ఈ పట్టణంలో బుద్ధ భగవానుడికి ఎంతో అనుబంధం ఉంది. ఈ పట్టణంతో ఆయనకు ఎంతో ఇష్టమైన జేతవనం కూడా ఇక్కడే ఉంది. ఒకరోజు ఆ జేతవనంలోనే బుద్ధుడు భిక్ష ఆరగించి విశ్రాంతి తీసుకుంటూ ఉన్నాడు. అంతలో శ్రావస్తి రాజ్యాధికారులైన విశ్వదత్తుడు, పురాణకుడు అక్కడికి వచ్చారు. కొన్ని విషయాల్లో వారిద్దరికీ అభిప్రాయ భేదాలు ఉన్నాయి. ఆ రోజు శాకాహారం గొప్పది అని విశ్వదత్తుడు, లేదు మాంసాహారమే మంచిదని పురాణకుడు వాదించుకుంటున్నారు. సో ఇద్దరు ఎటు తేల్చుకోలేక ఆ విషయాన్ని బుద్ధుడి ముందు పెట్టారట. అయితే చూడండి, ఇక్కడ శాకాహారం మాంసాహారం గురించి బుద్ధుడు ఎంత గొప్పగా చెప్పాడు. వారి వాదనలు విన్న బుద్ధుడు రెండూ ఆహారమే, శాకం తింటే ఉత్తములు, మాంసం భుజిస్తే చెడ్డవారు అయిపోరు, శీలానికి కొలబద్దలు ఆహారం ఆహార్యం. సో రూపురేఖలు ఆహారం కావు, ఇంద్రియ నిగ్రహం ముఖ్యం. ఇంద్రియాలను నియంత్రణలో ఉంచుకొని నైతిక విలువలు పాటించినప్పుడు శీలం ఏదైతే ఉందో అది వర్ధిల్లుతుంది. అందువల్ల చేసే పనులను బట్టి మంచి చెడు నిర్ధారణ అవుతుందే కానీ తినే ఆహారాన్ని బట్టి కాదు. ఒక ఉదాహరణ చెబుతాను వినండి. పూర్వం సంగరుడు అనే ముని ఉండేవాడు. అతను వేలాపాలా లేకుండా అనేకసార్లు స్నానం చేసేవాడు. ఒకసారి ఎందుకు సమయం పాటించడం లేదని నేను అడిగాను. ఎప్పటి పాపం అప్పుడే ప్రక్షాళన అయిపోయేందుకు ఇలా స్నానం చేస్తుంటానని చెప్పాడు. మనసులో ఆలోచనలు పరిశుభ్రంగా లేనప్పుడు ఎన్నిసార్లు స్నానం చేసినా ప్రయోజనమే ఉంటుంది. ఈ సూత్రం అన్నిటికీ వర్తిస్తుంది అంటూ వివరించాడు బుద్ధుడు. సో ఆ మాటలు విన్న విశ్వదత్త పురాణకుల హృదయాల్లో సంశయం నివృత్తి అయింది. ఆయనకు నమస్కరించి తమ విధులు నిర్వర్తించేందుకు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. సో చూశారు కదా మిత్రులారా. సో ఆహారము ఆహార్యము అంటే మన రూపురేఖలు కానీ మన బట్టలు, ఇవి మనం తినే ఆహారం, ఇది కాదు నిర్ణయించేది. సో ఏదైనా మనస్సు బాగుండాలి అని చెప్తాడు బుద్ధుడు. నిజమే కదా.